Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే beetroot carrot juice ఏ విధంగా చేయాలని చూపిస్తానండి. ఇది మన స్కిన్ బ్రైట్నింగ్కి, హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. And also pregnant ladies, operation చేసుకున్న పేషెంట్స్, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జ్యూస్ అనేది తీసుకోవచ్చండి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అంతకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. beetroot carrot juice అంటే ఎవరికి నచ్చదండి, ఎందుకంటే beetroot అనేది కొంచెం స్మెల్లింగ్ ఉంటుంది కాబట్టి. సో దానివల్ల మనకి జ్యూస్ అనేది తాగడానికి అంత ఇష్టం అనేది చూపించరండి. ఈ విధంగా ట్రై చేయండి, అసలు స్మెల్ అనేది ఉండదండి. మనం beetroot ఎంత తీసుకున్నామో క్యారెట్ కూడా అదే క్వాంటిటీతో తీసుకుని వేసుకోవాలండి. తర్వాత ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ అనేవి వేస్తున్నానండి. మీకు ఐస్ అనేది నచ్చకపోతే నార్మల్ వాటర్ అనేది తీసుకోవచ్చండి. ఇందులో కొన్ని మిల్క్ అనేవి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి beetroot స్మెల్ అనేది అస్సలు ఉండదండి, చాలా స్వీట్గా ఉంటుంది. ఇందులో కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు షుగర్ నచ్చకపోతే హనీ కూడా యూస్ చేయొచ్చండి. ఇందులో కొన్ని నేను సబ్జా గింజలు అనేవి యాడ్ చేస్తున్నానండి. సబ్జా గింజలు ఎందుకంటే ఎవరైనా డైట్ ప్లానింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఫ్యాట్ కంట్రోల్ అవ్వడానికి చాలా పవర్ఫుల్గా అనేది యూజ్ అవుతుందండి. ఈ విధంగా పరగడుపుని తీసుకుంటే ఇంకా మంచిదండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతే మాత్రం చిన్న లైక్ చేసండి. Please subscribe my channel. Thanks for watching. Bye bye.